హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చినాను. ఇంకా ఈరోజు అయితే ఎండలు అయితే ఎక్కువగా ఉన్నాయన్నమాట. మొక్కజొన్నలు అయితే పెడుతున్నాము, కూలోళ్ళు అయితే వచ్చేసినారు. ఇంకా పొద్దున్నే 6 గంటల నుంచి 2 గంటల వరకు ఉంటారనమాట. మా పక్క అయితేనే 250, 300 ఇట్లయితే ఉన్నాయన్నమాట కూలీలు. మీ పక్క ఎట్లున్నాయో మాకైతే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇప్పుడు ఎండలు ఎక్కువగా ఉన్నాయనేసి కొంచెం పొద్దున్నే వచ్చి వెళ్ళిపోతామంటున్నారు. కానీ మేమైతే గిన 2 గంటల వరకు పని చేస్తే పని అవుతుంది. 10 గంటలకే 11కే అయితే పోతే కుదరదు అనేసి 2 గంటల వరకు అయితే ఉంటూ ఉన్నారనమాట. ఇంకా మా పక్క అయితే 300, మగ మనుషులకైతే 500 ఇట్లయితే ఉన్నాయి లాటరల్ బర్సైకి ఇట్లయితే. ఇంకా నీళ్ళు అయితే కట్టేది ఉండదు అనమాట. లాటరల్ అయితే గిన పరిచేసి దానిలో అయితే నీళ్ళు పోతూ ఉంటాయి. మొక్కజొన్నకు కానీ టమోటాకు కానీ ప్రతి ఒక్క పంటకి మా పక్క అయితే ఇట్లనే చేస్తూ ఉంటారు. మీ పక్క ఎట్లా చేస్తుంటారో నాకైతే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా ఈరోజు అయితే కూలోళ్ళు అయితే వచ్చేసినారు కాబట్టి పొద్దున్నే 6 గంటల నుంచి ఇంకా 2 గంటల వరకు అయితే మొక్కజొన్నలు పెడుతూ ఉంటారనమాట. ఇంక ఈరోజు పొద్దున్నే కొంచెం కరెంట్ అయితే వచ్చేసింది. ఇంకా పెట్టిన మొక్కజొన్నకైతే నీళ్ళు ఎడుతూ ఉన్నామన్నమాట. ఇంకా గొర్రెలు అయితే గిన్న 9 గంటలకు అట్లా అయితే లేపుతాము పిల్లలు అయితే వేసేసి. ఇంకా గొర్రెలు కూడా లేపలేదు, రప్పంలోనే ఉన్నాయన్నమాట. ఇంకా మన ఛానల్ ఎవరైనా చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా వీడియో లాస్ట్ ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా గొర్రె పిల్లలకైతే గిన మొక్కజొన్న సప్ప అయితే కోసుకొని వచ్చి ఎత్తానం అనమాట. ఎండాకాలం మేత లేక ఇంకా 2 రప్పాలు అయితే చేసినాం అనమాట. పెద్ద రప్పము చిన్న రప్పం అనేసి. చిన్న రప్పంలో చిన్న గొర్రెపిల్ల అయితే ఎత్తూ ఉంటాము, పెద్ద రప్పంలో అయితే పెద్ద గొర్రెపిల్ల ఎత్తూ ఉంటాం అనమాట. ఇంకా చిన్నవైతే మేత తినవు కాబట్టి పెద్ద దాంట్లోకైతే మేత కట్టేసి ఇంకా 5 గంటలకైతే ఇంకా ఇంటి చుట్టూ గొర్రెలు అయితే మేపుతూ ఉంటాయి కాబట్టి 5 గంటలకైతే పెద్ద గొర్రెపిల్ల అయితే ఇడిచేస్తాం అనమాట. చిన్నవైతే 6 గంటలకి రప్పంకి వచ్చిన తర్వాత ఇడిచేస్తాం అనమాట.